ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మే ఒకటవ తేదీ గురువారం రోజు తులారాశి వారికి దేవుడు తీర్పు ఇచ్చేశాడు కాబట్టి మీకు జరిగేది ఇదే. మరి ఇంతకీ మే ఒకటో తేదీ నుంచి తులారాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితంలో దేవుడు తీర్పు ఇచ్చిన విధంగా ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, రాబోయే రోజులు ఈ యొక్క రాశి వారికి ప్రతికూలంగా ఉండబోతున్నాయా, అనుకూలంగా ఉండబోతున్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో క్లియర్గా అర్థమవుతుంది. సో ఇకే మొత్తం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ప్రతి ముప్పై రోజులకు ఒకసారి సూర్యుడు తన రాశిని మార్చుకుంటూ ఉంటాడు. ఇక ఈ క్రమంలో నవగ్రహాలకు అధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మేషరాశిలోకి సంచరిస్తున్నాడు. అయితే మేషరాశికి కుజుడు అధిపతి కాబట్టి ఇక ఈ రెండు అన్యోన్యంగా ఉండటం వల్ల సూర్య యొక్క ప్రభావం అనేది రాశులపైన శక్తివంతంగా పడుతుంది. దీనివల్ల పన్నెండు రాసుల్లో కొన్ని రాసుల వారి జీవితాలు అద్భుతంగా ఉంటాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఈ క్రమంలో సూర్యుడి సంచారం వల్ల తులారాశి వారికి ఎలాంటి శుభ ఫలితాలు రాబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఈ సమయంలో తులారాశి వారికి కొంతకాలంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. మీ యొక్క వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి కలతలన్నీ కూడా తొలగిపోతాయి. అన్యోన్యంగా జీవిస్తారు. మీ యొక్క జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. ఈ రాశివారు ఒక రకంగా అదృష్టవంతులనే చెప్పాలి. అలాగే ఈ రాశివారు బాగా కష్టపడతారు కూడా. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా పొందుతారు. అలా కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో చాలా తెలివిగా, ఇంటెలిజెంట్గా ఆలోచన చేస్తూ ఉంటారు. ఇక ఈ సమయం మొత్తం మీకు అనుకూలంగా జరుగుతుంది. జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అందుకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇకపోతే వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. మీకు మంచి లాభాలు వస్తాయి. ఈ రాశి వారు సూర్యుడి వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఊహించని రీతిలో లాభాలు రాబోతున్నాయి. క్రమం తప్పకుండా నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే చాలా మేలు జరుగుతుంది. ఇక కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే నష్టపోయే ప్రమాదం అనేది ఉంటుంది. ఇక ఈ సమయంలో ఈ యొక్క తులారాశి వారికి కొంతకాలంగా పరిష్కారం అవ్వకుండా మధ్యలో ఆగిపోయిన సమస్యలు, అలాగే ఉండిపోయిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ సమయంలోనే అవి సాల్వ్ అవ్వడం జరుగుతుంది. ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల తులారాశి జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా ఆల్మోస్ట్ ఆసక్తి అనేది కలుగుతుంది. ఇక కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్ళడం, పిక్నిక్స్ అటువంటి ప్లేసెస్కి వెళ్ళడం, కొత్త కొత్త ప్లేసెస్ను విజిట్ చేయడం, ఇలాంటి ప్లేసెస్కి అదేవిధంగా ప్రముఖమైనటువంటి ప్లేసెస్కి వెళ్ళడం జరుగుతుంది తులారాశి వారు. ఇక అదేవిధంగా మతపరమైనటువంటి కార్యక్రమాల్లో ఈ యొక్క రాశి వారు ఫ్యామిలీతో కలిసి పాల్గొనడం జరుగుతుంది. ఇక కోపాన్ని కనుక ఈ యొక్క రాశి వారు కంట్రోల్ చేసుకుంటే మీకు ఎంతో లాభం రాబోయే రోజుల్లో కలగబోతుంది. ఎందుకంటే నష్టం కలగలేదంటే అది లాభం కిందే కదా. కోపంలో మీరు ఏం చేస్తారో మీకే తెలియదు. కాబట్టి కోపాన్ని కాస్త నియంత్రించుకుంటే మీ జీవితం చాలా బాగుంటుంది. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, దేవుడు తీర్పు ఇచ్చేసాడనేసి. అవును, మీరు వింటుంది నిజమే. మే ఒకటో తేదీ గురువారం తులారాశి వారికి దేవుడు తీర్పు ఇచ్చిన విధంగా మీకు జరిగేది ఇదే. మరి ఇంతకీ వీరి జీవితంలో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. తులారాశి వారికి ఇక నుంచి అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. అవును, మే ఒకటో తేదీ గురువారం రోజు తులారాశి వారి జీవితానికి సంబంధించి దేవుడు తీర్పు ఇచ్చిన విధంగా నెల ప్రారంభంలో మీరు అకస్మాత్తుగా కొంత పెద్ద ఆర్థిక లాభాన్ని పొందే అవకాశం కనబడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు సంబంధించిన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వ్యాపారంలో ఆశించిన పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. కానీ ట్రాన్సాక్షన్స్ అంటే లావాదేవీలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మోసాలు జరిగేందుకు తాస్కర్ అంటే ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మోసాలు జరిగేందుకు అవకాశం ఉందని మేము ముందుగానే చెప్తున్నాం కాబట్టి మీరు జాగ్రత్త పడితే ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు, మీ డబ్బు ఎక్కడికి పోదండి. ఇక ఈ కాలంలో మీరు ఇతరులను గుడ్డిగా, బ్లైండ్గా అస్సలు నమ్మకుండా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీరు భవిష్యత్తులో లాభదాయకమైన పథకంలో చేరడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఇక నెల చివరిలో మీరు కొన్ని శుభ లేదా మతపరమైన పనుల్లో పాల్గొనేందుకు అవకాశం ఉంటుంది. పిల్లలకు సంబంధించిన ఏదైనా పెద్ద సమస్యకు పరిష్కారం పొందడం ద్వారా మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. ఇక ప్రేమ సంబంధాల పరంగా ఈ యొక్క రాశివారు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామితో ప్రేమ సామరస్యం పెరుగుతుంది. మీ యొక్క వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ యొక్క నెల సాధారణంగా ఉంటుంది తులరాశి వారికి. ఇక ఉద్యోగులకు ఈ నెల ప్రారంభంలో చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో పదోన్నతి, ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. ఉన్నతాధికారులతో సంబంధాలు పెరుగుతాయి. మీకు అదనపు ఆదాయ వనరులు సృష్టించబడతాయి. ఇక నెల మధ్యలో కొన్ని కొత్త ప్లాన్లు, కొత్త పనులు చేయడం చేయడం జరుగుతుంది. ఇకపోతే కుటుంబ సభ్యుని ద్వారా ఆనందం కలుగుతుంది. అది ఎవరైనా కావచ్చు, మీ ఇంట్లోని ఒక వ్యక్తి ద్వారా మీరు ఎంతో ఆనందాన్ని పొందుకుంటారు. ఇక భూమి, భవన సంబంధ వివాదంలో నిర్ణయం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు చాలా కాలంగా భూమి లేదా ఆస్తిని కొనాలని లేదా అమ్మాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ నెల మీ కోరిక నెరవేరొచ్చు. ఇక నెల రెండో భాగంలో మీరు ఒక ప్రభావవంతమైన వ్యక్తిని కలవడం జరుగుతుంది. ఆర్థిక పరంగా పురోగతి సాధిస్తారు. రాజకీయాల సంబంధం ఉన్న వ్యక్తులు ఉన్నత పదవులు పొందొచ్చు. మీ యొక్క ప్రేమ సంబంధాలు మరింత స్ట్రాంగ్గా బలపడతాయి. ప్రేమ సంబంధాలు కూడా వివాహం మారొచ్చు. ఇకపోతే మీ యొక్క వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఇక తులారాశి వారికి ఈ నెల ఆనందంగా ఉంటుంది. మీ యొక్క ఆదాయం, శ్రేయస్సు పెరిగే అవకాశం ఉంటుంది. వారం ఈ యొక్క రాబోయే ఈ మే నెల రాబోతుంది కదా, ఈ యొక్క మే నెలలో వారం ప్రారంభం నుండి కూడా మీరు కెరీర్కి సంబంధించి వ్యాపారానికి సంబంధించిన శుభవార్తలను వింటారు. మీరు చాలా కాలంగా మీ యొక్క బదిలీ కోసం అంటే జాబ్ చేస్తూ ట్రాన్స్ఫర్ కోసం వెయిట్ చేస్తుంటే ఈ నెల మీ కోరిక నెరవేర్చేందుకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇక నెల ప్రారంభంలో విలాసవంతమైన వస్తువులను కొనడం వల్ల మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారంలో ఊహించని లాభాలు మీ యొక్క ఆనందాన్ని పెంచుతాయి. ఆదాయ వనరులు పెరిగే కొద్దీ మీ యొక్క ఖర్చులు కూడా పెరుగుతాయి. ఈ యొక్క నెల చివరిలో శ్రేయభిలాషుల సాయంతో మీరు కొన్ని పెద్ద పనులను పూర్తి చేయడం జరుగుతుంది. విజయం సాధిస్తారు. ప్రేమ సంబంధాల్లో ప్రేమ భాగస్వామితో సాన్నిహిత్యం పెరుగుతుంది. మీ ప్రేమ వివాహానికి మీరు కుటుంబ సభ్యులతో కలిసి గుర్తుపెట్టుకోండి, మీ యొక్క ప్రేమ వివాహానికి సంబంధించి మీ కుటుంబ సభ్యులను కలిసి మీరు వారి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే విధంగా వారికి చాలా అంటే చాలా మోటివేట్ చేస్తూ చాలా మీ యొక్క ప్రేమను వెలిబుచ్చుతూ వారి నుంచి ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. ఇక తులరాశి వారు కొన్నేళ్ళ వరకు మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్లు మీకు దేవుడు తీర్పు ఇచ్చిన విధంగా మీ జీవితం మారబోతుంది, రాజయోగం పట్టబోతుంది. కాబట్టి మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా స్ట్రాంగ్గా మారుతుంది. ఇక ఈ టైంలో మీరు డబ్బును సేవ్ చేయగలుగుతారు. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవరు కూడా అసలు ఆపలేరు. ఇక ఈ సమయంలో తులారాశి వారు సకల భోగాలు అష్టైశ్వర్యాలు పొందుపరచడం జరుగుతుంది. ఇక రాజయోగం పట్టడం వల్ల దేనికి మీకు లోటు అనేది ఉండదు. ఇప్పటి వరకు ఎప్పుడు అనుభవించినంత డబ్బుని మీరు చూడడం జరుగుతుంది. ఇక మీరు తలపెట్టిన పనిని సకాలంలో పూర్తి చేస్తారు తులారాశి వారు. ఇక వైవాహిక జీవితం బాగుంటుంది. అలాగే కొన్ని విషయాల్లో సంయమనం పాటించండి. ఇప్పుడే ఈ యొక్క రాశి వారికి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క క్షణం నుంచే మీరు మార్పును కనుక మీలో స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మీరు కరెక్ట్గా ఖచ్చితంగా మీలో చాలా మార్పులు వస్తాయి. ఇక అప్పుడే మీరు క్రమశిక్షణతో పనులు చేస్తే విజయం సాధించడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ప్రజెంట్ సిచ్యువేషన్స్ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని పొందుతారు. ఇక ధనలాభం కలుగుతుంది. ఇకపోతే దాదాపు ప్రతి విషయంలో ఈ యొక్క రాశి వ్యక్తులు అద్భుత విజయాలను అందుకుంటారు. గ్రహాల అనుకూలతతో పాటు ఆ భగవంతుని యొక్క కటాక్షం మీపై ఉండటం వల్ల అన్ని రంగాల్లో మీకు బాగా కలిసి వస్తుంది. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. మీ యొక్క జీవితాన్ని గురించి గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క రాశివారు తులారాశి వారు రాబోయే రోజుల్లో చాలా పెద్ద మొత్తంలో డబ్బును కూడబెట్టబోతున్నారు. సో చూశారు కదా తులారాశి వారు ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఈ నెల అంటే మే ఒకటో తేదీ గురువారం రోజు తులారాశి వారికి దేవుడు తీర్పు ఇచ్చిన విధంగా ఈ యొక్క రాశి వారి జీవితంలో అసలు ఏం జరగబోతుంది, ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, గ్రహ సంచార ప్రకారం అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.